ఖచ్చితంగా ఇలాంటి పీపుల్ మీ లైఫ్లో తారసపడే ఉంటారు. పబ్లిక్లో వచ్చేటప్పటికే ఒక దేవతలాగా, ఒక దేవుడులాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరి ముందు నవ్వుతూ ఓ బాగున్నారా సార్, అలానా సార్, ఇలా అలా సార్ అని చెప్పేసి అని ప్రిటెండ్ చేస్తూ ఉంటారు. అందరిలో మంచి వాళ్ళలాగా, గొప్ప వాళ్ళలాగా ఎప్పుడు చిరునవ్వు కలిగి ఉండేసి షేక్ హ్యాండ్స్ ఇస్తూ పీపుల్ని మీట్ అవుతూ ఉంటారు. పబ్లిక్లో they are the angels, దేవతల్లాగా ప్రవర్తిస్తారు. సరే అబ్బా ఎంత మంచి వాళ్ళు దొరికారు అని చెప్పేసి స్నేహం చేయడం మొదలుపెట్టాక, వాళ్ళతో కాస్త జర్నీ చేయడం మొదలుపెట్టాక, పబ్లిక్లో వాళ్ళ కనపడే పర్సనాలిటీకి వాళ్ళతో పర్సనల్గా స్పెండ్ చేసేటప్పుడు పిచ్చి పట్టేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే కనుక చికాకు తెప్పిస్తూ ఉంటారు. ప్రతి దాన్ని పాయింట్అవుట్ చేస్తూ, ప్రతి దాన్ని మన మీద కంట్రోల్ సాధించాలని ట్రై చేస్తూ, ప్రతి క్షణము కూడా మనల్ని ఇన్సెక్యూరిటీ గురి చేస్తూ, నిందలేస్తూ, జడ్జి చేస్తూ ఉంటారు. ఈ పర్సనాలిటీస్ నిజం చెప్పాలంటే కనుక వాళ్ళని చూసి జాలి పడాలో కోపం తెచ్చుకోవాలో అర్థం కాదు. బయటకు మాత్రం బాగా అందంగా ముస్తాబోతారు, బయటకు వెళ్ళినప్పుడు అందంగా కనపడతారు, బాగా చిరునవ్వు కలిగి ఉంటారు. కానీ లోపలంతా కూడా విషం ఉంటుంది. సో ఈ పర్సనాలిటీస్ వీళ్ళ జీవితంలో మీరు ఒక స్నేహితులుగా ఉన్నా లేదా లైఫ్ పార్ట్నర్గా ఉన్నా ఇంకొక రకంగా ఉన్నా కూడా నరకమే. సో ఇలాంటి పర్సనాలిటీస్ ఒకవేళ మీ నోటీస్లో ఉంటే గనక సాధ్యమైతే దూరం అవ్వండి. కేవలం మీకు వాల్యూ ఇచ్చేవాళ్ళు, పబ్లిక్గా అయినా కానీ ప్రైవేట్గా అయినా కూడా మీకు వాల్యూ ఇచ్చే వాళ్ళతో మాత్రమే కంటిన్యూ అవ్వండి. డెఫినెట్గా you deserve to be more valuable. అంతే తప్పించి ఊరికి పైకి నటించే వాళ్ళ కోసం ఎందుకుంటారు? ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.